సందర్భంగా కందికొండకు విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున కార్తీక pournami శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందు సంవత్సరానికంటే కూడా ఈ సంవత్సరం ఏర్పాట్లు కానివ్వండి, ప్రభుత్వం యొక్క సహకారం కానివ్వండి పరిపూర్ణంగా ఉంచి, ఇప్పుడు మనం చూస్తే పదిహేను రోజుల కిందటే ఎంతో మనం డెవలప్మెంట్ చూస్తున్నాం ఇక్కడ. ఈ డెవలప్మెంట్ ఇంకా మున్ముందు ఇంకా ముందుకెళ్ళి నెక్స్ట్ ఇయర్ కల్లా దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా తీరుస్తారని పూర్తి ఆశాభావం తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులు, పైకి వెళ్ళేటువంటి భక్తులు చాలా జాగ్రత్తగా మళ్ళీ ఇల్లు చేరుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా పోలీస్ సోదరులకు, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి పేరు పేరున మరొక్కసారి ఇటువంటి జాతరల్లో వాటిలలో శ్రమ తీసుకొని వాళ్ళు పరిపూర్ణంగా ప్రభుత్వంలో ఉండి ఇంతమంది జనాలకి సౌకర్యం కలుగజేస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.
సార్, కిసాన్ పరివార్ నుంచి మీ సహకారం ఎలా ఉండబోతుంది రాను రోజులు?
కిసాన్ పరివారు, ప్రభుత్వం అన్ని కలిపి సహకారాలు అందజేస్తాయి.